మీ జాతకంలో మీ యొక్క లగ్నాధిపతి గురించి చాలా ముఖ్యమైన పాయింట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మీ లగ్నాధిపతి బాగుంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మీ జాతకంలో మీ యొక్క లగ్నాధిపతి గురించి చాలా ముఖ్యమైన పాయింట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మీ లగ్నాధిపతి బాగుంటే మీ తెలివితేటలు బాగుంటాయి, మీ లగ్నాధిపతి బాగుంటే మీ జీవితం బాగుంటుంది, మీ లగ్నాధిపతి బాగుంటే సుఖవంతమైన జీవితం ఎవరైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా దొరికి తీరుతుంది. మీ లగ్నాధిపతి బాగోకపోతే మీరు ఏం చేసినా అది శూన్యం అవుతుంది. మీ లగ్నాధిపతి బాగోకపోతే మీకు ఎక్కడ లేని ఆవేశాలు వస్తూ ఉంటాయి. మీ లగ్నాధిపతి బాగోకపోతే మీరు ఏం పట్టుకున్నా సరే అది నష్టాలకే దారితీస్తూ ఉంటుంది. మనం ఎందు ఏ రంగంలోకి వెళ్తున్నా అందులో నష్టపోతూ ఉంటాము. అది ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఎంత ముఖ్యమో చూడండి. వరుస ఆపకుండా కొన్ని పాయింట్స్ చెప్పేశాను అందుకే. లగ్నాధిపతి మన జీవితంలో మనం బలంగా ఉండాలి. బలంగా ఉండడం అంటే ఏంటంటే భోజనం చేసి బలంగా ఉండడం అనేది కాదు, మానసికంగా బలంగా ఉండాలి అంటే కనుక లగ్నాధిపతి బాగుండాలి. మీరు ఏ పని చెయ్యాలన్నా కాన్సన్ట్రేషన్ ఉండాలన్నా లగ్నాధిపతి బాగుండాలి. కొంతమంది చూడండి, నాకు స్థిమితం ఉండదండి, పరిపరి విధాల ఆలోచనలు వస్తూ ఉంటాయండి, మేము ఒకసారి ఏం మాట్లాడతామో మాకే అర్థం కాదండి. అది లగ్నాధిపతి బాగోకపోతే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పచ్చు. మనం కామెంట్స్ చూస్తూ ఉంటాం. ఇక్కడ పూర్తి ఎగ్జాంపుల్ ఇక్కడ అర్థమైపోతుంది మీకు. నోటికి ఏమొస్తుందో పెడుతూ ఉంటారు వాళ్ళు, వాళ్ళకి లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క. కొంతమంది తప్పు చెప్పినా సరే, ఉదాహరణకి కెమెరా ముందు చెప్పేటప్పుడు తడబడి ఏదో తప్పు చెప్పాను అనుకుందాను నేను ఎగ్జాంపుల్. కొంతమంది ఎలా పెడతారంటే కామెంట్ రూపంలో, అయ్యా మీరు ఇలా చెప్పారు కదా, ఇది ఒకసారి సరి చూసుకోండి అంటారు. ఒక్కొక్కడు కామెంట్ అలా ఉండదు. వాడు ఏమంటాడు, ఎరా ఈ ఇది ఎలా చెప్పావేంట్రా, తొందరగా తొందరపాట్లు అనమాట. అంటే వాడి లక్షణం అది, వాడికి లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క. మనం ఎవరిలో అయితే తప్పు వెతుకుతూ ఉంటామో అసలు పాజిటివ్ పాయింట్ అన్నది చూడము. ఇది జనరల్గా చెప్తున్నానండి, ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నది చెప్తున్నాను. ఏదో ఒకరి మీద కోపం నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు చెప్తున్నాను. ఇప్పుడు నాకు ఒకరి మీద కోపపడడం వల్ల నాకేం లక్ష రూపాయల లాభం రాదు, ఒకరిని పొగడ్డం వల్ల నాకు లక్ష రూపాయల లాభం రాదు. అంటే తత్వాలు, అంటే లగ్నాధిపతి ఎలా ఉంటే ఏంటి అనేది ఈజీగా అర్థం అవడం గురించి ఈ కామెంట్స్ రూపంలోనే చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది కదా. చాలామంది ఈ బ్యాడ్ కామెంట్స్ చేయడము, ఇప్పుడు ఈ యూట్యూబే కాదు మనం బయట కూడా ఎవరినైనా సరే పాజిటివ్గా మాట్లాడకపోవడం, వాడా వేస్ట్రా, ఇదిరా అదిరా, అసలు పాజిటివ్ పాయింట్స్ చెప్పరు ఒక మనిషి గురించి. వాడు అలాంటి వాడు, వీడు ఎలాంటి వాడు, వాడు అలాంటి వాడు. ఎవరైతే ఇలా వెతుకుతూ ఉంటారో, తప్పులు వెతుకుతూ ఉంటారో వాళ్ళకి లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క.
ఎవరైతే ఒక మనిషిలో తప్పులు వెతకకుండా పాజిటివ్ పాయింట్స్ కూడా తీసుకుంటారు, తప్పులు ఉంటాయి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని వాళ్ళ మనసులో అనుకుంటారు, కానీ పాజిటివ్ పాయింట్స్, ఆ బలానా వ్యక్తిలో ఈ పాజిటివ్ పాయింట్ ఉంది, బలానా వ్యక్తిలో ఆ పాజిటివ్ పాయింట్ ఉంది, వాళ్ళకి లగ్నాధిపతి బాగున్నట్టు లెక్క. ఇంకా అర్థమైపోయింది కదా క్లియర్గా. ఇప్పుడు అసలు లగ్నాధిపతి ఎలా ఉంటే మన జాతకంలో విపరీతంగా యోగిస్తాడు. యోగించడం అంటే అలా ఎలా ఉండదండి. లగ్నాధిపతి యోగించాడంటే మన శక్తి పెరిగిపోతుంది కదా, మనము మన శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఎలా ఉండాలి అంటే కనుక రెండు పాయింట్స్ ఇక్కడ జాగ్రత్తగా వినండి, మీకు చాలా సింపుల్ కంటెంట్ ఈజీగా అర్థమైపోతుంది. అందుకే జ్యోతిషం మనం నేర్చుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి వీడియో. ఒక వీడియో ఈజీగా అయిపోతుంది, ఒక జాతక చక్రం స్టడీ చేయడం కూడా ఈజీగా వచ్చేస్తుంది మీకు. అంతే, పక్కన పెట్టుకోవడము, చెక్ చేసుకుంటూ ఉండడం. మీ యొక్క లగ్నాధిపతి ఎవరైతే అయ్యారో ఆయన పంచమాధిపతి నక్షత్రంలో ఉండాలి. ఆయన పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉండాలి. First point. ఇంకా ఉన్నాయి, చాలా పాయింట్స్ ఉన్నాయి. ఎవరికైతే లగ్నాధిపతి పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉండడం జరుగుతుందో అది ఫస్ట్ క్లాస్ జాతకము, చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత అలా మాకు లగ్నాధిపతి పంచమాధిపతి నక్షత్రంలో లేడండి అనుకుంటే కనుక కనీసము మీ యొక్క లగ్నాధిపతిని మీ యొక్క లగ్నాధిపతిని మీ పంచమాధిపతి చూడాలి. పంచమాధిపతి చూడాలి. ఏమండి, మీ లగ్నాధిపతి పంచమాధిపతి నక్షత్రంలో ఉండాలి. లేదా మీ లగ్నాధిపతిని అలా లేదు అంటే కనుక మీ లగ్నాధిపతిని పంచమాధిపతి చూడాలి. చాలా మంచిదండి ఇలా ఉండడం. మీ లగ్నాధిపతిని పంచమాధిపతి చూడడము, అప్పుడు ఏ దుస్థానాధిపతులు చూస్తున్నా ఏం పనికిరాదు ఇంక అక్కడ. అర్థమైందా? మీ యొక్క లగ్నాధిపతిని పంచమాధిపతి చూస్తే చాలు, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు పాయింట్స్ తెలుసుకుందాం. తర్వాత మీ యొక్క లగ్నాధిపతి ఇప్పుడు ఇలా లేదు, ఈ రెండు కూడా లేవు. సెకండ్ స్టెప్ ఏం వెళ్ళాలి? అసలు ఫస్ట్ స్టెప్ ఇదే, ఇదే ఎక్కువ బలము, పంచమాధిపతి సెకండ్ బలం అనమాట. కానీ నేను నార్మల్గా వచ్చేసాను ఫ్లోలో. ఇది మెయిన్. మీ లగ్నాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి నక్షత్రంలో ఉన్నట్లయితే, లగ్నాధిపతి భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నట్లయితే అది ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ని ఇస్తుంది జాతకులకి. వీళ్ళండి నిజంగా అసలు సూపర్ స్టార్స్ అంటాం వీళ్ళని. కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. నాకు తండ్రి ఇచ్చాడు ఆస్తి, ఆ ఆస్తి నాకు అక్కర్లేదు, నేను సంపాదించుకుంటాను, అంతకు మించి సంపాదిస్తారు వీళ్ళు. తండ్రి చెప్తాడు, అయ్యే అరే నేను ఇచ్చింది ఉంది కదా అంటే, నువ్వు ఇచ్చింది నాకెందుకు, నేను సంపాదించుకోలేనా, నేను సంపాదించి చూపిస్తాను అని సంపాదించడము, పది మందికి మంచి చేయడము, ఇది మంచి ఇది చెడు అని చెప్పి పది మందికి చెప్పడము, ఈ లక్షణాలన్నీ కూడా ఈ జాతకులకు ఉంటాయి.
అనుభవించే యోగం ఉంటుంది జాతకులకి. కానీ ఎంతవరకు అనుభవించాలో అంతవరకే అనుభవిస్తారు. మిగతాది కష్టాన్ని నమ్ముకుంటారు ఈ జాతకులు. అంటే కష్టపడిపోవడం అన్నది కాదు, శ్రమ. ఎస్, మనం ఇలా సుఖపడుతున్నామంటే ఆ పని వల్లే, ఆ పనిని వదిలేయకూడదు, నెగ్లెక్ట్ చేయకూడదని చెప్పి అక్కడ శ్రమ పడతారు. ఏ సమయంలో సుఖపడాలో ఆ సమయంలో సుఖపడుతూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుందండి లగ్నాధిపతి యొక్క లగ్నాధిపతి కనుక భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నట్లయితే. అలా లేదండి మాకు అంటే కనుక కనీసము మీ యొక్క లగ్నాధిపతిని మీ యొక్క లగ్నాధిపతిని భాగ్యాధిపతి చూడాలి. అలా చూసినా సరే ఫస్ట్ క్లాస్ జాతకము. నాలుగు పాయింట్స్ చెప్పుకున్నాం ఇక్కడ. పంచమాధిపతితో రెండు, భాగ్యాధిపతితో రెండు, ఈ లగ్నాధిపతికి రిలేషన్ ఇలా ఉన్నట్లయితే ఆ జాతకులు ఎక్సలెంట్. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే ఒకానొక టైంలో వాళ్ళు సుఖపడే అవకాశాలు వచ్చేస్తాయి. ఎందుకంటే సుఖపడడానికే కష్టపడుతున్నారు వాళ్ళు. ఖచ్చితంగా మంచి జీవితం అన్నది అనుభవిస్తారు ఆ జాతకులు. ఒక మంచి స్థానంలోకి వెళ్ళిపోతారు. పేరు ప్రఖ్యాతలు ఒక గుర్తింపు లభిస్తుంది ఆ జాతకులకి. చాలామంది కష్టపడేది అందుకే కదండి, పేరు ప్రఖ్యాతలు గుర్తింపుకే. ఈ ఇలాంటి జాతకులు ఏంటంటే గడిపేయాలి, ఏదో గడిచిపోయింది కదా రోజు, నెల గడిచిపోతుంది కదా, జీతం వస్తుంది కదా, అలా ఆలోచించరు. నాకు మంచి పేరు రావాలి, పది మందిలో గుర్తింపు రావాలి, అది సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు, సంపాదించుకుంటారు కూడా. ఇక ముఖ్యంగా ఎవరు ఇందాక నేను చెప్పాను నెగిటివ్గా ఉన్నట్లు లెక్క అని చెప్పి, అలాగే కాకుండా నెగిటివ్ రిజల్ట్స్ పొందుతూ ఉంటారు. కొంతమంది కష్టపడుతున్న పేరు ప్రఖ్యాతలు రావు, చాలా కష్టపడతారు, అక్కడే ఉండిపోతారు, శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉండదు. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ లగ్నాధిపతిని చెక్ చేసుకోండి. ముఖ్యంగా లగ్నాధిపతి, మీ యొక్క లగ్నాధిపతి ఈ అష్టమాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, మీ యొక్క వ్యయాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నా ఆ స్థాయికి ఏంటంటే వీళ్ళు కష్టపడేదానికి వాళ్ళు వస్తున్న దానికి సంబంధం ఉండదు. డబ్బులు రావచ్చు, అక్కడ నక్షత్రం మిత్రత్వాలు ఉంటే ఇవన్నీ ఉంటే డబ్బులు రావచ్చు, కానీ ఒక గుర్తింపు వెళ్ళే స్థాయికి వెళ్ళరు. అలా గొడ్డులా కష్టపడుతూనే ఉంటారు పాపం. నెల గడుస్తూ ఉంటుంది, కుటుంబంలో కావాల్సిన సౌకర్యాలను చూసుకుంటూ ఉండొచ్చు, అవన్నీ కూడా జరగచ్చు. అసలు బాగాలేదనుకోండి, అష్టమాధిపతి కూడా శత్రువు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ నక్షత్రంలో పడ్డారనుకోండి, ఇంకా ఇబ్బందులు ఎక్కువ ఉండొచ్చు. అక్కడ జాతక చక్రాన్ని బట్టి చెప్పాలి పాయింట్. కానీ లగ్నాధిపతి ఎట్టి పరిస్థితుల్లో కూడా అష్టమాధిపతి యొక్క నక్షత్రంలో కానీ వ్యయాధిపతి యొక్క నక్షత్రంలో కానీ ఉండకూడదు, ఇది చూసుకోండి. తర్వాత మళ్ళీ మీ యొక్క లగ్నాధిపతి మీకు మీ యొక్క ద్వితీయాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, మీ యొక్క లాభాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న వీళ్ళకి డబ్బుకు లోటు ఉండదు అసలు. చాలా బాగా సంపాదిస్తారు ఈ జాతకులు కూడా. ఫస్ట్ పంచమాధిపతి భాగ్యాధిపతులు, తర్వాత ద్వితీయ లాభాధిపతులు. ఉండకూడదు ఎక్కడయ్యా అంటే అష్టమాధిపతి యొక్క నక్షత్రంలోను వ్యయాధిపతి యొక్క నక్షత్రంలోనూ ఉండకూడదు. ఇది ఒక్కటే మీరు చెక్ చేసుకోండి. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అలా ఉన్నప్పుడు. కొంచెం నష్టాలు అవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి వాళ్ళ జీవితంలో, ఎదుగుదల ఉండదు, ఏది ముట్టుకున్నా అది సక్సెస్ అన్నది తక్కువ ఉంటుంది ఆ జాతకులకి.
వీళ్ళకంటే వెనక వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, వీళ్ళు అక్కడే ఉండిపోతారు. ఎదుగు బొదుగు ఉండదు కదా, అక్కడే ఉంటారు. ఎగ్జాంపుల్, ఒక ఉద్యోగం చేస్తున్నాడు అనుకుందాం, ముప్పై ఏళ్ళ నుంచి అదే కంపెనీలో చేస్తున్నారు అనుకుందాం. ఆయన ఒక వ్యక్తి, ఎవరా నాకు తెలియదు, ఉదాహరణకి చెప్తున్నాను, అక్కడే ఉండిపోయారు పాపం, ఎదుగు బొదుగు లేకుండా. ఉపయోగం ఉంది. అదే కంపెనీలో ఇంకొక వ్యక్తి ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నారు అనుకుందాం, కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువైనా, కానీ మేనేజర్ పొజిషన్కి వెళ్ళిపోయారు అనుకుందాం. గ్రహస్థితి, తెలివితేటలు, అక్కడ ఆయనకి లగ్నాధిపతి ఉపయోగపడ్డాడు, ఇక్కడ ఈయనకి లగ్నాధిపతి ఉపయోగపడలేదు, అంతే సింపుల్. మరి ఇద్దరు ఒకటే చదువు చదువుకున్నారు అనుకుందాం, లగ్నాధిపతి ఎవరికి ఉపయోగపడ్డారు, ఎవరు ఎవరికి ఉపయోగపడలేదని అక్కడ అర్థమైపోయింది కదా, అదనమాట. ఇది జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక మీ యొక్క లగ్నాధిపతి ఎవరికైతే నెగిటివ్గా ఉండి వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, మంచి ఫలితాలు రావట్లేదు, మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉండకపోతే లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క. ఎవరినైతే ఎక్కువ దూషిస్తూ ఉంటున్నామో అంటే మనమే కదా మనం దూషించేది, మన లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క. ఎప్పుడు ఎవరి గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటే ఎప్పుడు తిడుతూ ఉండడము, ఇందాక చెప్పాను ఎగ్జాంపుల్స్ అండి, వాళ్ళకి లగ్నాధిపతి బాగాలేనట్టు లెక్క. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా చేసుకోవాలి. కొంతమంది అయితే పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఒక ఏ పొజిషన్లో ఉన్నారు వాళ్ళు, ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్నారా లేదా, అవేం అవసరం ఉండదు వాళ్ళకి. వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ గ్రహస్థ తప్పు. వాళ్ళ గ్రహస్థ అలా ఏడిస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ తత్వం అలా మారిపోతుంది. అందుకని వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిహారం, లగ్నాధిపతి బాగాలేదు మీకు, ఆ జాతకం చూడకుండా కళ్ళు మూసుకు చెప్పేసేయచ్చు. మారాలి, మీరు మారాలంటే మీ యొక్క లగ్నాధిపతి యొక్క నెగిటివిటీని తగ్గించుకోవాలి. దానికి సంబంధించిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, ఆలయం దగ్గరికి అయినా వెళ్ళి చేసుకోవచ్చు ఈ పరిహారం. ప్రతి బుధవారము చేయాల్సిన పరిహారం అండి ఇది. ప్రతి బుధవారము కూడా చిన్న వినాయకుడిది ఏమైనా ఇంట్లో కనుక ఉంటే కనుక ప్రతిమ, ఆ వినాయకుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి. అంటే ఎలా చేయాలి, గణపతి అష్టోత్తరం తీసుకుని చెరుకు రసంతో అష్టోత్తరం చదువుకోవాలి. మీరు ఆలయానికి వెళ్ళారనుకోండి, గర్భగుడిలోకి వెళ్ళి చేసుకునే ఇది ఉందనుకోండి, అక్కడ చేసుకోవాలి. అక్కడ బట్టలు మరి పైన ఇవన్నీ తీసి పంచి కట్టుకుని వెళ్ళాలి. లేదు లేదు అక్కడ బ్రాహ్మణుడికి ఇచ్చేసి బ్రాహ్మణుడి చేత చేయించుకోవాలి. ఈ రెండు. ఇప్పుడు బ్రాహ్మణ ఇప్పుడు బ్రాహ్మణులే ఉన్నారనుకోండి, వాళ్ళు లోపలికి వెళ్ళి చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేసి చెరుకు రసం మీ పేరు మీద చేయించుకుంటూ ఉంటారు. ఏ మీరు అప్పుడు కోరుకోవాలి, నాకు యొక్క లగ్నాధిపతి యొక్క బలం పెరగాలి తండ్రి అని చెప్పి కోరుకోవాలి. అక్కడ వాళ్ళు అభిషేకం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మీరు ఇక్కడ కూర్చుని మీరు గోత్రనామాలు చెప్పేస్తారు, కూర్చుని గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చూస్తూ ఉండాలి. అదే ఇంట్లో చేసుకునేవాళ్ళు మీ గోత్రనామాలతో సంకల్పం చెప్పేసుకుంటారు, ఆ చెరుకు రసంతో గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చేస్తూ ఉంటారు. చెరుకు రసంతో చేయడం అనేది చాలా శ్రేష్టం గణపతికి. మీ యొక్క లగ్నాధిపతి యొక్క బలము చాలా బాగా పెరుగుతుంది, నెగిటివిటీ తగ్గిపోతుంది. ఫస్ట్ ఎప్పుడైతే నెగిటివిటీ తగ్గిపోయిందో ఆటోమేటిక్గా పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. పాజిటివిటీని మనం పెంచుకోకర్లా, నెగిటివిటీని తగ్గిస్తే చాలు, మంచి ఫలితాలు పొందుతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలోని మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.